తాత తండ్రి నుంచి తనకు సంక్రమించిన భూమిని తమకు అప్పగించాలంటూ ఒక వికలాంగుడు ఆందోళనకు దిగారు. రాజమండ్రి క్వారీ ప్రాంతానికి చెందిన కాకినాడ వీరవెంకట దుర్గ శివప్రసాద్, కాకినాడ మోహన్ వీర వెంకటేశ్వరరావు తమ తాతల కాలం నుండి 1921 సంవత్సరం నుంచి రాజమహేంద్రవరం క్వారీ మార్కెట్ల ప్రాంతంలోని సర్వే నంబర్ 51/5 నందు 2511 14.66 చదరపు గజాల విస్తీర్ణం గల ఖాళీ స్థలం తమకు చెందిందని, అయితే దీని దొండకృష్ణ, సోమి చంటి అనే వ్యక్తులు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి స్థలాన్ని ఆక్రమించారని, చుట్టూ గోడ నిర్మించి దానిలో నిర్మాణాలు చేపట్టారని ఆందోళన వ్యక్తం చేశారు. సంబంధిత స్థలం తమకు చెందిందని, రికార్డులు తమ వద్ద ఉన్నాయని, తమ స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించడమే కాకుండా తనపై దాడి చేసి కాళ్లు చేతులు విరిచేస్తామంటూ హెచ్చరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు చెందిన స్థలాన్ని న్యాయపరంగా తనకు అప్పగించాలని కోరుతూ క్వారీ మార్కెట్ ప్రాంతంలో ఉన్న స్థలం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ స్థలం ఆక్రమణలో కొందరు రాజకీయ నాయకులు ప్రమేయం ఉందని ఆలోచించారు. ఈ స్థలం వివాదంపై తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కి, జిల్లా ఎస్పీకి వినతిపత్రం సమర్పించినట్లుగా బాధితుడు తెలిపారు. వికలాంగుడి ఆందోళనకు ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు ప్రకటించారు. వికలాంగుడికి న్యాయం జరిగే వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని పేర్కొన్నారు.
ఆగు.
ఉందండి, స్లిప్ ఉందండి.
2 కోట్లు
21లో ఉందండి.
కోర్టులో ఉంది. కోర్టులో ఉండగానే లోన్ కట్టేస్తున్నారు ఇలా.
ఆ! హుహు.
అక్కడ కూడా అంత చూడు, గేట్ తాళాలు వేస్తున్నారు. అవి కూడా లాక్కో వీడియో. మనోడు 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 బాధితుడు. మనోడు బాధితుడు అంట.
ఉందా?
అతను 100 సంవత్సరాల నుంచి డాక్యుమెంట్ ఉంది మనోడి దగ్గర.
డాక్యుమెంట్ మన దగ్గర రికార్డుగా ఉందండి.
హ్మ్.
అద్దులు మార్చేసి డాక్యుమెంట్లు లోపలికి వచ్చేసి మా భూమి ఉందనుకుని లోపలికి వచ్చేస్తున్నారండి వాళ్ళు. మొన్న 14 రోజుల క్రితం కాళ్ళు చేతులు తిప్పేస్తానన్న మనుషులండి వాళ్ళు. ఇక్కడికి వచ్చి అడిగితే
ఎన్ని గజాలండి అది?
మొత్తం గోల్డ్ వర్క్ అండి, బంగారు పని చేస్తానండి.
ఆహా!
మా నాన్నగారు కూడా గోల్డ్ వర్కే చేస్తారండి. ఆయన చేసేయండి, కొంచెం పెద్ద అతను, ఆయన 70 సంవత్సరాలు ఉన్నాయండి ఆయన. అయితే మేము ఈ సైట్ మా పూర్వం నుంచి మా ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అండి ఇది.
హ్మ్.
మేము అన్ని చూసుకుని అన్ని చేసినట్టుగా మొత్తం అన్ని రికార్డుగా మా దగ్గర 1921 నుంచి రికార్డు ఉందండి.
హ్మ్.
ఈ అద్దెలు మార్చేసి భూమిలోకి వచ్చేసండి వాళ్ళు. మా భూమి మాది నుంచి మేము చెప్తున్నారండి వీళ్ళు. మాది అన్ని రికార్డుగా ఉన్నాయండి. 10 కోట్ల ఆస్తి కదా అంటే ఎవరికాళ్ళు తెంగేద్దాం కదా, డబ్బులు తీసుకుందాం కదా అని వాళ్ళు మాట్లాడుతున్నారండి.
ఫస్ట్ మీ పేరు,
కాకినాడ మోహన, నా పేరు కాకినాడ వీర వెంకట దుర్గా శివప్రసాద్ అండి. మా నాన్నగారి పేరు కాకినాడ మోహన వీర వెంకటేశ్వరరావు అండి. మా దీనికి సంబంధించిన రికార్డు ప్రతి రికార్డు కూడా మా దగ్గర ఉందండి. 1921 కాడి నుంచి అండి. వెనకాతల అల్లుడు డాక్యుమెంట్ సర్వే నెంబరు 51/5 అండి.
సర్వే నెంబర్ ఎంత? ఎన్ని గజాలు?
70 పాత సర్వే నెంబర్ అయితే 75/E అండి.
ఎన్ని గజాలు?
మొత్తం మాది ఉన్నది మొత్తం 60 సెంట్లు భూమి అండి.
ఓకే.
60 సెంట్ల భూమికి గుడికి పక్కగా అటు కొంచెం రోడ్లకి ఎలాగా మిగిలిన భూమి 65 సెంట్ల భూమి మాకు మిగిలింది 2514 గజాలు భూమి ఉందండి మాకు.
ఉమ్,
ఇక్కడ రికార్డుగా ఉన్న భూమి అండి. ఆ రికార్డు భూమి కావాలి అద్దులు మార్చేసండి ఇలా మొత్తం అన్ని చేసుకుని అమ్మేసుకున్నారండి.
ఉమ్,
నేను ఇప్పటి నుంచి నేను చాలా నాళ్ళ నుంచి తిరుగుతున్నానండి ఈ సబ్జెక్ట్ మీద. తిరుగుతుంటే అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సమస్య లేకుండా ఏదో రకంగా చేసుకుంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా ఎవరో ఒకరు ఏదో ఒక మోసం చేయడమే.
ఉమ్.
రికార్డుకి పన్ను కడదాం అనుకుంటారు, పన్ను దగ్గర ఆటంకాలండి. పన్ను కట్టేసాం పన్ను కట్టేసాం అంటున్నారండి. ఏ రకంగా కట్టారండి? వెనకాల 82 సెంట్లు భూములు కట్టుకున్నారండి వాళ్ళు. అన్ని రకాలుగా చేసి మొత్తం అన్ని మోసం చేసి డబ్బులు తినేద్దామనండి. ఎవరెవరు అమ్ముకున్నారు అసలు వాంటర్ రావట్లేదండి. డాక్యుమెంట్లు తేమంటే డాక్యుమెంట్లు తేటలా, ఎవరు తేటలేదండి.
మీకేం కావాలి ఇప్పుడు?
మాకు న్యాయం కావాలండి, అంతే. నాకు న్యాయం కావాలి. నా డాక్యుమెంట్ పరంగా నా భూమి ఉంటే నాకు అప్పచెప్పండి, లేదంటే మాత్రం మీరు ఏం చెప్తే నేను అది చేస్తాను.
నేను మీ మీద దాడి చేశారా?
దాడి చేశారండి వాళ్ళు. మనం కొడితే కాళ్ళు చేతులు తిప్పేస్తానని కొట్టాడు కూడా అండి అతను ఒక అతను నన్ను.
మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా దాడి చేశారు?
వెళ్ళామండి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తుంటే కంప్లైంట్ అదిగోండి ఇదిగోండి అంటున్నారండి వాళ్ళు, తీసుకుంటలేదు.
చెప్పారు మనం ఒకసారి తర్వాత తీసుకుంటాం. మీ తర్వాత తీసుకుంటాం.
ఎన్నిసార్లు తిరిగి దగ్గర 4 రోజులు 5 రోజుల నుంచి తిరుగుతున్నామండి, వాళ్ళ వెనకాతలు తిరుగుతున్నాం.
మరి ఎస్పీ గారికి ఎవరు కంప్లైంట్?
5-6 ఎస్పీ గారికి పెట్టామండి కంప్లైంట్, అక్కడికి వచ్చిందండి.
ఉమ్,
ఎందుకంటే వెరిఫికేషన్ చేస్తున్నాం అదిగోండి ఇదిగోండి అని మొత్తం మీద అలాగే గడిపేశారండి మొత్తం.
ఉమ్.
ఇంకా మా ఇక్కడ పనులు మానట్లేదండి. అలాగే నేను కంప్లైంట్ పెట్టినప్పుడు ఇక్కడ కంప్లైంట్ పెట్టారు పలానా జరుగుతున్నాయి కదండి.
గురుగారు, ఎస్పీ గారు ఇచ్చిన కంప్లైంట్ బయట కాగితం చూపించండి.
ఎస్పీ గారికి కంప్లైంట్ కూడా ఉందండి. మొత్తం దీని రికార్డ్ అంతా ఉంది సార్. వెనకాతలు ఉన్నాయండి, ముందు ఉన్నాయండి, సర్వే నెంబర్లు ఎవరు అద్దుల్లో ఉన్న డాక్యుమెంట్లు ఉన్నాయండి, అన్నీ ఉన్నాయండి. ఇంకోండి పట్టాదారు లిస్ట్ ఉందండి, మన కలెక్టర్ గారు కలిసిన నోటీసులు ఉన్నాయండి, ఇవన్నీ ఉన్నాయి. ఎక్కడికి రమ్మన్నా రాలేదండి. డాక్యుమెంట్లు తీసుకురామంటే తీసుకురావట్లా.
ఎస్పీ గారి లెటర్ ఒకసారి చూపించండి. ఎస్పీ గారి లెటర్ మీరు పెట్టింది కంప్లైంట్.
మన వాడికి ఇచ్చాను ఇందాక, మన వాడికి ఇచ్చాను.
సరిపోతుంది.
మన.